వీళ్ళకి ఎట్లా
ఏమైందంటే అన్న, క్లియర్గా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నూట యాభై డిగ్రీ కాలేజీలలో ఆవరేజ్గా first year, second year, third year తీసుకుంటే మూడు లక్షల ఇరవై వేల ఐదు వందల నలభై ఆవరేజ్గా తీసుకుంటే ఇంత స్ట్రెంత్ అన్న ఫుల్ స్ట్రెంత్ ఇంప్రూవ్ అయింది.
ఉమ్. పిల్లలు ఉమ్. ఉమ్.
వాళ్ళకి కావాల్సింది ఆరు వేల శాంక్షన్ పోస్టులు.
ఉమ్.
కానీ ఇప్పుడు జనరల్గా ఉన్నది నాలుగు వేల తొంభై ఎనిమిది పోస్టులు మాత్రమే శాంక్షన్ పోస్టులు ఉన్నాయి.
ఉన్నాయి.
ఆ నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది నలభై ఎనిమిదిలో ఓన్లీ పన్నెండు వందల డెబ్బై ఆరు మంది రెగ్యులర్ లెక్చరర్స్,
మిగతా అంతా కాంట్రాక్ట్.
మిగతాది ఎనిమిది వందల నలభై మందిలో కాంట్రాక్టులలో మొన్న రెండు వందల మందిని కాంట్రాక్ట్ రెగ్యులరైజ్ చేసిండ్రు. మిగతా నాలుగు వందల అరవై ఐదు మంది కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ అంటే పంతొమ్మిది వందల నలభై మంది వేకెన్సీ పోస్టులు గెస్ట్ ఫ్యాకల్టీ శాంక్షన్ పోస్టులు పది నెలల జీతం ఇస్తున్నారు. పది నెలల జీతం గవర్నమెంట్ ఇస్తున్నది. కానీ ఈ పది నెలలు కనుక గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆర్డర్ని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేస్తే వీళ్ళకి అందరికీ పది నెలల జీతాలు వస్తాయి.
పది నెలలు ఎందుకు, పన్నెండు నెలలు ఇయ్యరా?
ఎట్ the ఇప్పుడున్న ప్రకారము హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కానీ వీళ్ళందరూ కూడా జూన్ ఫస్ట్ వీక్లోనే అల్మానిక్ రిలీజ్ చేసి క్లాసెస్ స్టార్ట్ చేసుకోండి అని చెప్తారు.
ఉమ్.
కానీ వీళ్ళు ఏం చేస్తారు ఉన్నతాధికారులు, జూన్ పోతుంది, జూలై పోతుంది, ఆగస్టు ఫస్ట్ వీక్లో వీళ్ళకు రిక్రూట్మెంట్ చేయమని చెప్పేసి నోటిఫికేషన్ ఇస్తారు.
అవును.
జూన్ నెల పిల్లలు వేస్ట్, జూలై ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై మంది గెస్ట్ ఫ్యాకల్టీ లేకపోతే ఈ వర్క్లో ఎవరు చెప్పాలి?
ఎవడు చెప్పాడు, ఎవడు చెప్తాడు?
ఒక సెమిస్టర్కి తొంభై రోజులు అన్న, తొంభై రోజులలో మూడు నెలలు రెండు నెలలు పోయింది, జూన్ పోయింది, జూలై పోయింది, అంటే ఎంత మిగిలింది?
ఉమ్. ఉమ్.
ముప్పై రోజులు. ముప్పై రోజులలో ఐదు చాప్టర్లు కంప్లీట్ చేయాలి.
ఉమ్.
పిల్లవానికి జస్టిఫికేషన్ జరుగుతుందా లెక్చరర్ వితౌట్ లెక్చరర్ తోటి?
ఉమ్.
మా ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు గత మా నీకు రిక్వెస్ట్ చేసేది, అయ్యా బాబు నైన్టీన్ ఫార్టీ ఏ పోస్టులు అయితే ఉన్నాయో ఇప్పుడు మా ఆల్రెడీ ఫైనాన్స్ క్లియరెన్స్ అయ్యి మన యోగితరాల మేడం దగ్గరికి ఫైల్ వచ్చింది.
ఉమ్.
మేడం ఇప్పుడు ఈరోజు ఏదో అమెరికానే పోయిందంట కదా, ఈరోజు వస్తుందంటే మేడం.
ఉమ్. ఈరోజు వస్తుంది ఫోర్త్.
అయితే నా మా రిక్వెస్ట్ అందరి తరఫున మా రిక్వెస్ట్ ఏంటంటే ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టినాం, మా మీరు పెట్టిండ్రు ఆల్రెడీ, దానికి అందరూ సంతోషంగా ఉన్నారు. ప్లస్ మీరు అన్నట్టు ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై మందిలో పదహారు వందల మంది ఎట్ ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు. ఇంకా నాలుగు వందల పోస్టులు పెండింగ్ పెట్టిండ్రు, ఇయ్యలే, వర్క్ లోడ్ లేదనో లేకపోతే స్ట్రెంత్ లేదని చెప్పేసి ఇయ్యలేదు. సరే, ఉన్న పదహారు వందల మందినల్లా ఈ జూన్ ఆల్రెడీ ఇప్పుడు జూన్ రెండు తారీఖు నుంచి స్టార్ట్ అన్న, అన్ని యూనివర్సిటీలు రెండు తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి.
మరి మూడు వందల నలభై మంది పిల్లలు ఏం చేసిండ్రు?
మూడు వందల నలభై పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, అట్లే దాన్ని రిక్రూట్ చేయలే, చేయమనాలి.
వాళ్ళని కూడా కంటిన్యూ చేయమన్నారు కదా.
కాకపోతే వీళ్ళు రిక్రూట్మెంట్ చేసుకోలేదు, అసలు అపాయింట్ చేసుకోలేదు అన్నట్టు.
ఉమ్.
అయితే ఇప్పుడు ఈ జూన్ రెండు తారీఖు నుంచి కంటిన్యూ అయినప్పుడు ఈ ఇప్పుడు లెక్చరర్స్ ఉంటేనే కదా పిల్లలకి న్యాయం జరిగేది.
అవునవును.
మా ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఇరవై మూడు, ఇరవై నాలుగు అందరూ కూడా త్రీ మెన్ కమిటీ ద్వారా సెలెక్ట్ అయిన వచ్చిన వాళ్ళే. ఇప్పుడు వీళ్ళని కనుక తొందరలో అయ్యా బాబు జూన్ సెకండ్ నుంచే కనుక వీళ్ళని కంటిన్యూ చేస్తున్నట్లు మనకు అక్కడికి వెళ్ళి ఆర్డర్ వస్తే వీళ్ళు ఇమీడియట్లీ పోస్టులలో జాయిన్ అయిపోతారు.
జై
పిల్లలలో పిల్ల పిల్లలు పోస్టులలో జాయిన్ అయినప్పుడు అట్లీస్ట్ పది మంది రాని పదిహేను మంది రాని వాళ్ళకైతే క్లాస్ అయితే కంటిన్యూ అవుతుంది కదా అన్న.
ఉమ్.
వాళ్ళ క్లాస్ కంటిన్యూ అవుతుంది. అట్ the same time వీళ్ళకు యాజ్ ఏ చేస్తున్నాం అనేది కంటిన్యూషన్ ఆర్డర్ వస్తుంది. అట్లీస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ని మనం ఎంప్లాయ్మెంట్గా చేయడానికి మనకు స్కోప్ దొరుకుతుంది.
చేయడానికి.
అట్లా ఆ బేస్ మీదనే మీరు మానవత్వంతో మన మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఇప్పుడు మా అందరి కన్క్లూజన్ ఒకటేనన్నా, ఇప్పుడు ఏగుతారన్న మేడం ఆర్డర్ ఇస్తారు, కానీ కమిషనరేట్కి వచ్చినాక వీళ్ళు ఏం చేస్తారంటే ఆ మొత్తం అన్ని పక్కకెట్టి మళ్ళీ three man committee guidelines issue చేస్తారు. ఆ గైడ్లైన్స్ రాకుండా మీరు కొంచెం ఆల్రెడీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సార్ కానీ ప్లస్ TPCC ప్రెసిడెంట్ వీళ్ళందరూ టోటల్గా గవర్నమెంట్ మొత్తం గెస్ట్ ఫ్యాకల్టీకి అనుకూలంగా ఉంటున్నారు, ఎవ్వరు వ్యతిరేకం లేరు. కాబట్టి కొంచెం మీరు మానవత్వంతో ఆలోచించి ఈ three man committee guidelines రాకుండా వీళ్ళు అంటే ఇప్పుడు మనకు ఆర్డర్ వస్తేనే వాళ్ళు ప్రొసీడ్.
ఏముంటుంది త్రీ మెన్ కమిటీ గైడ్లైన్స్?
ఆ త్రీ మెన్ కమిటీ గైడ్లైన్స్ ఏముంటుందంటే.